అందరికీ నమస్కారం అండి. రైతులకు భారీ శుభవార్త. PM కిసాన్ నిధుల్లో భాగంగా పదిహేడవ విడత నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. నరేంద్ర మోడీ గారు ఉన్నప్పటి నుంచి కూడా PM కిసాన్ నిధుల్లో భాగంగా ప్రతి ఏటా మూడు విడతలుగా విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ప్రతి రైతుల ఖాతాల్లో PM కిసాన్ నిధులు అయితే జమ అవుతున్నాయి. అయితే తాజాగా ఈ నెల పద్దెనిమిదిన PM కిసాన్ నిధులు అయితే జమ కాబోతున్నాయి. PM కిసాన్ స్కీమ్ కింద పదిహేడవ విడత నిధులు ఈ నెల పద్దెనిమిదవ తేదీన విడుదల కాబోతున్నాయి. రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. వారణాసి పర్యటనలో పీఎం మోదీ ఈ నిధులను విడుదల చేస్తారని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ తెలిపారు. మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీ తొలి సంతకం ఈ నిధుల విడుదల దస్త్రంపైనే పెట్టారు. ఈ స్కీమ్ కింద ఏటా ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో, అంటే విడతకు రెండు వేల రూపాయలు చొప్పున రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. సుమారుగా చాలామంది రైతులకు ఈ PM కిసాన్ ద్వారా లబ్ధి అయితే పొందుతున్నారు. సో PM కిసాన్ పథకంలో భాగంగా ప్రతి ఏటా సంవత్సరానికి ఆరు వేల రూపాయల నిధులను ప్రభుత్వం రైతులకైతే ఇస్తుంది. సో ఇదండి వాళ్ళ PM కిసాన్ సంబంధించి వచ్చిన తాజా updates. Thanks for watching. Have next day.